Hello my dear family, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. మేమైతే పండగకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆఫ్ కోర్స్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ, శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి పండగ చాలా బాగా చేస్తారండి. మేమైతే అక్కడ ఎప్పుడో బయలుదేరి ఎప్పుడుకో వచ్చాము. మా పిల్లల మొహాలు అయితే ఇంకా జిడ్డు జిడ్డు బారిపోయి ఎలా తయారమంటే అలా తయారాము. ఇంటికి వచ్చేసాము, దగ్గరికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక మా వదిన వచ్చారు. కాఫీలు టీలు అవుతున్నాయి. మేనత్త, అమ్మమ్మలు, పిన్నెలు, నానమ్మ అందరూ మన యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్తున్నారు. మా అన్నయ్యలు, పిల్లలైతే మట్టిలో మామూలుగా ఆడలేదు, శుభ్రంగా ఎంజాయ్ చేశారు. మా బాబాయ్, మా తాతయ్య గారు, మా చిన్నన్న అందరూ ఫ్యామిలీ మొత్తం బెటాలియన్ మొత్తం దిగిపోయింది. అందరం కలిసి చాలా హ్యాపీగా పండగ చేసుకుంటాం మేము. అలా మాకు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది కొత్తకోట అని చెప్పి మా ఊరి నుంచి లోపలికి వెళ్ళాలి. అలా బండ్ల మీద సరదాగా తిరుగుకుంటూ అలా వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ ఫుల్ అసలు వ్లాగ్ అయితే భలే వచ్చింది ఈసారి. అక్కడైతే ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళాము. మాకు తెలిసిన వాళ్ళ అంకుల్. ఏం కొనడానికి వెళ్ళామంటే మా అమ్మది ముక్కు పుడక ఇరిగిపోయింది, అది తీసుకోవడానికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఎలాగో వచ్చాం కదా అని ఒక్కసారి ఆ జ్యువెలరీ షాప్ వైపు ఒక్క లుక్ వేసాం. ఆకలిస్తుంది, ఏం కొనుక్కోవాలో తెలియక పకోడీ బండి దగ్గరకు వచ్చి ఒక 20 రూపాయలు పకోడీ తీసుకుని అందరం తిన్నాము. మేమైతే ఇక్కడ చాట్ చాలా బాగుంటుందండి మా ఊర్లో. ఆ చాట్ కోసం వచ్చి చాట్ తింటున్నాము. చూడండి మా పిల్లలైతే ఎలా తినేస్తున్నారు. మా అత్త, మా పిన్నులు, మా వదినలు, వదిన పిల్లలు అందరం చాలా సరదాగా ఉంటుందండి సెంటర్లో అసలు. ఓకే మరి అందరికీ bye. Thank you, thank you so much.